చాలా చోట్ల మరి ఎంతో కర్కశంగా ఆడపిల్లల మీద ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయో ప్రతిరోజు కూడా మనం వింటూనే ఉన్నాము. ఆరేళ్ల బాలికల నుండి అరవై ఏళ్ల పెద్దవాళ్ళ వరకు కూడాను ఒక మృగాళ్ళు, అందరినీ కూడా కాదండి, కొంతమంది మృగాలు అనబడే వాళ్ళు మరి వాళ్ళ మీద చెలరేగిపోయి ఎంతటి అత్యాచారాలు చేస్తున్నారో అందరం కూడా చూస్తూనే ఉన్నాము. బెంగాల్లో ఒక పీజీ చేస్తున్న వైద్య విద్యార్థిని మరి ఆ ఆ అమ్మాయి మీద తల్లిదండ్రులు ఎంత ఆశలు పెట్టుకొని ఎంత భవిష్యత్తును ఊహించుకొని ఉన్నారో, ఆ అమ్మాయి కూడా ఎన్ని కలలు కందో, మరి ఆ మానవ మృగాలు ఆమె పనిచేస్తున్న ఆ హాస్పిటల్లోనే, ఆ కాలేజీలోనే ఆ అమ్మాయి మీద మరి ఎంతో అత్యాచారానికి ఒడిగట్టిన సంఘటన మరి భారతదేశం మొత్తం కూడా ప్రతి ఒక్కరిని కూడా కలిసివేసింది. మరి స్త్రీలు ఎక్కడ గౌరవింపబడతారో అక్కడ దేవతలు పూజింపబడతారని చెప్పేసి ఒక మాట ఉందండి భారతదేశం. మన సా అది పూర్వీకుల నుండి కూడా ఆ మాట వింటూనే ఉన్నాము. దేశ విదేశాల్లో భారతదేశానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఎందుకంటే మన భారతదేశం భారతదేశం సనాతన సదాచార సాంప్రదాయాలతో మరి ఇక్కడ మహిళల పట్ల విదేశాల్లో ఎంతో గౌరవం. ఇక్కడ ఆచార వ్యవహారాలు ఈ రోజు విదేశీయులు కూడా అనుసరిస్తా ఉన్నారు. మరి అలాంటి పేరు ప్రఖ్యాతి చెందిన మన భారతదేశం ఈ రోజు మహిళల పట్ల ఇంత వివక్షత చూపుతూ పసి బిడ్డలని కూడా చూడకుండా మరి ఆడపిల్లల మీద ఇంత అమానుషమైన అనాగరికమైన చర్యలకు పాల్పడుతుంటే మరి చట్టాలు అనేవి ఎంతో కఠినంగా తయారవ్వాలని చెప్పేసి మేమందరం మహిళలందరం కూడా మేము ఈ భారత ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాము. ఎందుకంటే ఎన్నోసార్లు మనం ఒకసారి విన్నాము, తెలంగాణలో ఎన్కౌంటర్ కూడా చేసిన సంఘటన మనకు తెలిసింది. తర్వాత రెండు వేల నాలుగులో కూడా నాగపూర్ లో ఒక మరి ఇలాంటి విషయంలోనే ఆ నిందితుడిని కోర్టుకు తీసుకొస్తే మహిళలు రెండు వందల మంది మూడు వందల మంది దాకా అతని మీద పడి ఉట్టి చేతులతోనే చంపేసిన సంఘటన కూడా నాకు గుర్తుంది. మరి ఇవన్నీ చెప్పుకుంటూ పోతే కడుపులో మంట అనేది తల్లిదండ్రులకి ఎంత ఉంటుందో ఆలోచించాలి. మరి అలాంటి వ్యక్తుల్ని బహిరంగంగా ఉరిదీసిన ఎన్కౌంటర్లు చేసినా తప్పు లేదు, అంత బాధ కలుగుతా ఉంది. ఎందుకంటే ఆడపిల్లల వందేళ్ల జీవితాన్ని మట్టిలో కలపడానికి, వాళ్ళ ఉసురు తీసుకోవడానికి ఎవరిచ్చారు అధికారం వీళ్ళకి? ప్రతి ఒక్క విఘ్నత గల వ్యక్తి కూడా ఆలోచించాలి. మరి కొంతమంది మృగాలు కూడా వాళ్ళ ఇంట్లో తల్లి, చెల్లి, కూతురు ఉన్న సంగతి మర్చిపోయి మరి ఇలా చెలరేగిపోతున్న ఆ మానవ మృగాలకి కఠినమైన శిక్ష, ఇంకా బయటి ప్రపంచం చచ్చే వరకు కూడా చూడకుండా ఉండేటువంటి శిక్ష విధించాలి. ఆ అమ్మాయి కుటుంబానికి మరి ఎంతో మనోధైర్యాన్ని ఆ దేవుడు ప్రసాద ప్రసాదించాలి. ఆ డాక్టర్ చదివే విద్యార్థిని మౌనిక అని చెప్తున్నారు ఇందాక, ఆ మౌనిత అనే అమ్మాయికి ఆత్మశాంతి కలగాలని చెప్పేసి మేమందరం కూడా మనసారా కోరుకుంటా ఉన్నాము ఆ కుటుంబానికి. మరి అలాంటి ఇలాంటి యావజ్జీవ శిక్ష కూడా కాదండి, ఒకేసారి ఉరి శిక్ష తీయాలి అని చెప్పేసి మేమందరం కూడా గట్టిగా మరి కోరుకుంటా ఉన్నాము. Thank you అండి.